వైఎస్ఆర్ జిల్లా బీకోడూరు మండల పరిధిలోని నక్కలగండి సమీపంలో వెలసిన శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఇరవైవ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లతో పూజలను నిర్వహించారు. వేకువజాము నుండి భక్తులు అమ్మవారి దర్శనం కోసం రావడంతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, హోమాలు నిర్వహిస్తూ భక్తుల కోరిక మేరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు, స్థానిక ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారంగా దుప్పిలమ్మ ఈ ప్రాంతంలో పేరు గావించారని, భక్తుల కోరికలు నెరవేరాలని, అలాగే ఈ ప్రాంతంలో రైతులకు పాడి పంటలు సమృద్ధిగా పండేలా, ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా అమ్మవారు అనుగ్రహిస్తారని ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చౌదరి వెంకట సుబ్బారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదవ తరం వీరం బట్లయ్య స్వామి మునిమనవడు Brahmaiah Swamy, doctor Balagoud, A S I Nayak, Kadapa Ravishankar, legal advocate Krishna, trust manager Arif Basha, అమ్మవారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వీరబ్రహ్మ గురుమజీ కాలజ్ఞానకర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి వహించిన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కదిమలేపల్లిలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి వహించిన వారి సంతతిలో ఏడవ తరం మఠాధిపతులు శ్రీ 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 వీరభోగ వసంత వీర స్వామి వారు తృతీయ కుమార్ వీరంపట్లయ్య స్వామి ఎనిమిదవ మనవణ్ణి కడప జిల్లా బద్వేలు తాలూకా నక్కలగండి శ్రీ దప్పలేశ్వరమ్మ గారి ఇరవై వార్షికోత్సవానికి రావడము చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి ప్రతి ఒక్క వార్షికోత్సవానికి నేను రావడము, ఇది పదవసారి రావడము అమ్మవారి యొక్క గొప్పతనం గురించి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆమె నమ్ముకున్న వాళ్ళకి ఎంతో మందికి మంచి జరుగుతూ ఉంది, ఏది అనుకుంటే అది అవుతా ఉంది. దీనికి ముఖ్య కారణంగా నక్కలగండిన చౌదరి వెంకట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో లాయర్ కృష్ణాసార్ గారు మరియు శేఖర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ప్రతి ఏటా జరగడం చాలా ఆనందకరం ఉంది. ఇటువంటి గొప్ప కార్యక్రమం జరగడం ఎంతో ఆనందకరం. ఎందుకంటే మా జిల్లాకు ఇక్కడ ఉండే పరిస్థితులు ఇక్కడ చుట్టూ గ్రామాలకు మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదాన్ని, మాతా దప్పిలమ్మ గారి ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. జై వీరబ్రహ్మజీ, గోవిందమామజీ.
గోపురం మండలం నక్కలగండిలో ఎంతో పవిత్రంగా వెలిసిన దబ్బిలమ్మ ఒక ఉత్సవం ఇరవై ఉత్సవం జరిగింది. ఈ వార్షికోత్సవంలో ట్రస్ట్ మేనేజ్మెంట్ అయినటువంటి చౌదరి సుబ్బారెడ్డి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చాలా పవిత్రంగా ఇక్కడ హోమాలు పూజలు జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పూజా కార్యక్రమంలో వేలాది మంది రావడం ఎంతో పవిత్రంగా తన యొక్క కోరికలను ముక్కుబడులను తీర్చడం జరిగింది. మేము కూడా వేరే దూరాభారం నుంచి వచ్చాం. గత పది సంవత్సరాల నుండి ఈ గుడికి రావడం, ఇక్కడ దర్శించుకోవడం, కొన్ని మొక్కులు కోరుకోవడం, అది యొక్క మొక్కులను నెరవేర్చడం వల్ల మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి ఇటు ఫ్యామిలీతో వచ్చి మేము ఆ అమ్మవారి యొక్క దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటాం. ఈ రోజు కూడా తన శుభోదయం చాలా మంచిగా జరిగింది. ఇక్కడ వేలాది భక్తులు పెళ్లి చేసుకోవడం కానీ, ఆశ్రయం కలిగించడం కానీ, అన్నదానాలు పానీయాలు ఏర్పాటు చేసినటువంటి సుబ్బారెడ్డి గారికి ఇంకా అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంగా చేకూర్చి ఇంకా ఈ దప్పిలమ్మ ట్రస్ట్ ద్వారా ఇంచెలించెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి పోయి పది మంది సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈ భక్తాదులందరికీ పేరు పేరున నమస్కారం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్ అయినటువంటి శ్రీ సోదరు వెంకట సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో బద్వేల్ మండలం నక్కలగండి ప్రాంతంలో వెలిసి ఉన్న దప్పిలేశ్వరం పేరుతో ఉన్నటువంటి దప్పిలమ్మ గుడి ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ వార్షికోత్సవం ఈరోజు చాలా ఘనంగా జరిగింది. ఈ ఇరవై ఇరవై వార్షికోత్సవం చాలా ఘనంగా జరిగింది. గతంలో కూడా సోదరు వెంకట సుబ్బారెడ్డి గారికి ఒక స్వప్నంలో ఈ టెంపుల్ కట్టమని చెప్పి చెప్తే ఆయన కట్టాడు. ఆయన కూడా చాలా రోజుల తర్వాత పిల్లలు లేరు. వాళ్ళ పెద్దమ్మాయి సాయి వసుధ చాలా ఈ ఈ అమ్మవారి ఇంటికి వచ్చిన తర్వాతనే ఆ పాప పుట్టింది, అందుకని పేరు కూడా అదే పెట్టుకున్నాడు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కోరికలు బాగా తీరుతా ఉన్నాయి. పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కావాలని కోరుకుంటే పెళ్లి అవుతా ఉంది. పెళ్లి అయిన వాళ్ళకు పిల్లలు కావాలంటే పిల్లలు పుడతా ఉన్నారు. ఆ పుట్టిన పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా కూడా ఉద్యోగాలు కూడా వస్తా ఉన్నాయి. మరి అన్నీ ఏది కాదనకుండా, నేను మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు వాడికి ఏదో కోరికలు ఉంటాయి. కానీ ఏ కోరిక ఆమె కాదనకుండా ప్రతి ఒక్కరికి ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ప్రతి కోరిక తీరుతా ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క దేవస్థానం దేదీప్యమానంగా వెలుగుతూ ఈ యొక్క సాయి సాయి వసుధ ట్రస్ట్ ఆస్థాన ఆస్థాన పురోహితుడు రామసుబ్బారావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. ఆయన సత్సంకల్పంతో, ఎందుకంటే కార్యక్రమం చేయాలంటే అది ముందు సంకల్పం బాగుండాలి, ఆ సంకల్పంతో ఆయన బ్రహ్మాండంగా కార్యక్రమం జరిపినాడు. అదేవిధంగా మన ఏఎస్ఐ నాయక్ గారు మరి వారి వారి కుటుంబంతో వచ్చినారు. మన మఠాధిపతి వారి కుమారులు బ్రహ్మయ్య స్వామి, తర్వాత పోతే సెల్వం గారు చెన్నై నుంచి వచ్చినాడు. ఆయన బాగా మాకంతా అత్యంత ఆప్తుడు. ఈ ఈ ఈ ట్రస్టుకు ఆయన కూడా ఎంతో సేవ చేస్తా ఉన్నాడు. తర్వాత కిషోర్, తర్వాత మన బాలాగౌడ్, రవి కడప నుంచి అందరూ మరి వచ్చి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ ట్రస్ట్ ఇంత అభివృద్ధి కావడానికి వాళ్ళందరూ కూడా దోహదపడతా ఉన్నారు. కాబట్టి ఈ ఇది ఇంకా దేదీప్యమానంగా వెలిగి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఇంకా దీన్ని బాగా దీన్ని అభివృద్ధి చేయాలని సత్సంకల్పంతో ఈరోజు హోమం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఇంకా గొప్ప స్థాయికి పోతుందని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ.